ఇద్దరు స్నేహితుల మధ్య వంటగదిలో జరిగిన గొడవ హత్యకు దారితీసింది. ఈ ఘటనలో ఇరవై రెండేళ్ల విద్యార్థి ప్రాణాలు కోల్పోయాడు. కెనడా పోలీసుల వివరాల ప్రకారం సుమారు నాలుగు నెలల క్రితం పంజాబ్ రాష్ట్రం లుధియానాకు చెందిన ఇరవై రెండేళ్ల గురాసిస్ సింగ్ ఉన్నత చదువుల కోసం కెనడా వచ్చాడు. అక్కడ ఒంటారియో రాష్ట్రం సర్నియా నగరంలోని లాంబ్టన్ కాలేజీలో చేరాడు. స్థానికంగా ఉన్న ఓ అపార్ట్మెంట్లో సహ విద్యార్థి క్రాస్లీ హంటర్తో కలిసి ఉంటున్నాడు. నవంబర్ ముప్పైవ తేదీ రాత్రి తన రూంలో ఓ విషయంలో గురాసిస్కు హంటర్కు మధ్య గొడవ జరిగింది. ఆ గొడవ హత్యకు దారితీసింది. కిచెన్లో ఉన్న గురాసిస్పై హంటర్ కత్తితో దాడి చేశాడు. ఘటనలో గురాసిస్ ప్రాణాలు కోల్పోయాడు. అయితే తన కుమారుడిని నిద్రలో హతమార్చినట్లు తండ్రి చరణ్జిత్ సింగ్ ఆరోపించారు. నిందితుడు డ్రగ్స్ మత్తులో ఈ ఘాతుకానికి పాల్పడి ఉంటాడని అనుమానం వ్యక్తం చేశారు. ఘటనకు ముందు గురాసిస్ పంజాబ్లోని తన తల్లితో చాలాసేపు ఫోన్లో చాట్ చేసినట్టు తండ్రి చరణ్జిత్ సింగ్ పోలీసులకు తెలిపారు. ఈ దుర్ఘటన అనంతరం గుర్తు తెలియని వ్యక్తుల సమాచారం మేరకు ఘటనా స్థలికి పోలీసులు చేరుకున్నారు. నిందితుడు హంటర్ను అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం ఈ హత్యకు గల కారణాలపై దర్యాప్తు చేస్తున్నారు. గురాసిస్ హత్యపై లాంబ్టన్ కాలేజ్ యాజమాన్యం విచారం వ్యక్తం చేసింది.